కామారెడ్డి శ్రీ చైతన్య స్కూల్లో ఎనిమిది, తొమ్మిది, పది తరగతులకు పర్మిషన్ లేకుండా స్కూల్ నడిపిస్తున్నారని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు రవితేజ చాంబర్లో ఉన్న కుర్చీలను, కిటికీలను ధ్వంసం చేశారు. అంతేకాకుండా శ్రీ చైతన్య స్కూల్లో అనుమతి లేకుండా గత ఆరు నెలలుగా ఎనిమిది, తొమ్మిది, పది తరగతులకు పర్మిషన్ లేకుండా నడిపిస్తున్నారని, అంతేకాకుండా స్కూల్కి సరైన గ్రౌండ్ లేదని, బస్సులకు పర్మిషన్ లేదని, బస్సులకు కనీసం నెంబర్ లేకుండా నడిపిస్తున్నారని, వచ్చే నెలలో పదవ తరగతి ఎగ్జామ్స్ ఉన్నాయని విద్యాశాఖ అధికారులు ఎంఈఓడిఈఓ గార్లకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని, సంవత్సరానికి ఒక విద్యార్థి దగ్గర నలభై వేల నుంచి అరవై వేల వరకు రూపాయలు వసూలు చేయడం తెలుసు తప్ప శ్రీ చైతన్య స్కూల్కి పర్మిషన్ తీసుకోవాలని బాధ్యత మర్చిపోతున్నారని, దీనిపైన విద్యాశాఖ అధికారులు వెంటనే స్పందించి శ్రీ చైతన్య హై స్కూల్ వెంటనే సీజ్ చేయాలని, పర్మిషన్ లేకుండా నడుస్తున్నటువంటి బస్సులను కూడా సీజ్ చేయాలని డిమాండ్ చేశారు. లేకపోతే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా, రాస్తా రోకోలు చేస్తామని డిమాండ్ చేశారు. పర్మిషన్ లేకుండా పాఠశాల నడిపిస్తున్నారని విద్యార్థి సంఘాలు ఎంఈఓ ఎల్లయ్య ఫోన్ చేయగానే వెంటనే స్పందించి ఎనిమిది, తొమ్మిది తరగతులను సీజ్ చేశారు.
ఏమైంది ఏమైంది? అరే ఎవ్వరు ఏమనకుండి, పర్మిషన్ లేదు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మొత్తం అందరు పంపించండి, మొత్తం అందరు పంపించండి. ఎయిత్ నైన్త్ టెన్త్ పిల్లలు ఎవ్వరు ఉండదు.
అన్నా, ఎందుకన్నా ఇదంతా?
సార్, ఇప్పటికి ఇప్పటికి రెండు మూడు కేసులు ఉన్నాయి.
మేము అనలేదు.
పెట్టు. మేము అస్సలు భయపడం సార్. అస్సలు నేను జరిగే పరిణామాలు కూడా సార్, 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 మీరు వెంటనే విద్యార్థుల జీవితాల్లో వెంటనే భారత్ మాతా కీ.
సార్, అది మీరు మమ్మల్ని అసలు క్వశ్చన్ చేసే పద్ధతే కాదు.
నేను క్వశ్చనే చేయలేదు సార్. నేను నేను ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేసుకున్నప్పుడు సార్ పలానా ఎక్కడ నుంచి సార్, ఏం సార్ అని అడిగి కూడా తెలుసుకోవద్దా?
మరి మీరు నాకు వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు అంటే ఇటు చూడండి, ఇటు చూడండి.
పరిషత్ కామారెడ్డి శాఖ ఆధ్వర్యంలో ఈ శ్రీ చైతన్య హై స్కూల్ ఏదైతే ఉందో పర్మిషన్స్ లేకుండా పాఠశాల నడిపించడం జరుగుతూ ఉంది. సెవెంత్, ఎయిత్, నైన్త్ క్లాసెస్కి ఇప్పటి వరకు సంవత్సరం నుంచి చూస్తూ చూస్తూ ఉన్నాం. వాళ్ళకి వారికి మాత్రం పర్మిషన్ లేదు, గ్రౌండ్ లేదు. అలాగే ఈ స్కూల్ బస్సెస్ కూడా పర్మిషన్ లేకుండా శ్రీ చైతన్య స్కూల్ ఏదైతే ఉందో ఆ, పాఠశాల నడిపించడం జరుగుతూ ఉంది. వెను వెంటనే డిఈఓ గారు కావచ్చు, ఎంఈఓ గారు కావచ్చు, వీరిపై వెను వెను వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది. లేని ఎడల డిఈఓ డిఈఓ గారి కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది.